వచ్చిన తర్వాత బీసీలకు తిరిగి పునర్వైభవం వచ్చిందని సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ప్రవేశపెట్టింది టీడీపీ పార్టీ మాత్రమేనని ఆయన గుర్తు చేశారు.
గొల్లపూడిలోని బీసీ భవన్లో ఆంధ్రప్రదేశ్ నాగవంశం welfare and corporation development chairman మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీలను చట్టసభలోకి తీసుకువచ్చి ఎంతో గౌరవం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. టీడీపీ స్థాపించిన నాటి నుంచి బీసీలకు అండగా ఉందని గుర్తు చేశారు. నేడు అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కులాల అభివృద్ధికి టీడీపీ బీజం వేసిందని ఆయన పేర్కొన్నారు. అనేక పార్టీలు అధికారం చేపట్టిన బీసీలకు పూర్తి స్థాయిలో అండగా నిలవలేకపోయారని చెప్పారు. చేతి వృత్తులు చేసుకునే వారికి అనేక పనిముట్లు ఇచ్చి చేయూత అందిస్తున్నట్లుగా తెలిపారు. అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బడ్జెట్ విడుదల, సబ్సిడీ రుణాలు ఇస్తున్నామని అన్నారు. బీసీలను ఆర్థికంగా నిలబెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని అన్నారు. తమ నియోజకవర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు ఎరుగుతు రమణారావుకు నాగవంశం కార్పొరేషన్ కు చైర్మన్ పదవి ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ తనయుడు గంటా రవితేజ మాట్లాడుతూ టీడీపీ అంటేనే బీసీల పార్టీ అని చెప్పాలి. భీమిలి నియోజకవర్గానికి చెందిన ముగ్గురికి నాగవంశం కార్పొరేషన్ డైరెక్టర్లుగా నియమించడం సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ నాగవంశం welfare and corporation chairman Erubothu Ramanarao మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చిన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పారు. తన ఉన్నతికి ఎంతో కృషి చేసిన ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు బోండా ఉమా, గద్దె రామ్మోహన్ రావు, సుజనా చౌదరులు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోనని అన్నారు. తనకు అప్పచెప్పిన ఈ బాధ్యతను ఎంతో చిత్తశుద్ధితో నెరవేరుస్తానని, రాష్ట్ర నలుమూలలు తిరిగి నాగవంశ కులంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తూ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడతానని అన్నారు. విజయవాడలో కమ్యూనిటీ హాల్ నిర్మాణంతో పాటు పలుచోట్ల కళ్యాణ మండపాల నిర్మాణాలకు కృషి చేస్తానని అన్నారు. రాబోయే ఆదరణ త్రీలో సబ్సిడీ రుణాలు, అదేవిధంగా విదేశీ విద్యకు అవసరమైన రుణాలు ఇప్పించేందుకు సహాయం చేస్తానని చెప్పారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేసి పార్టీని మరింత బలోపేతం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాగవంశం కార్పొరేషన్ డైరెక్టర్లతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక, ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టినాక పూర్తిగా మళ్ళీ బీసీలకి పూర్వ వైభవం మళ్ళా రావటం, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకి ఈ ప్రభుత్వం నిరంతరం కూడా అండగా ఉంటా ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి అండగా ఉంటా ఉన్నాం. ఈరోజు బీసీలకి రాజకీయ రిజర్వేషన్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగా చట్టసభల్లోకి వాళ్ళని, మహిళల్ని కానీ పురుషుల్ని కానీ పంపించింది తెలుగుదేశం పార్టీ.
బీసీ వర్గాలకి మొట్టమొదటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అండగా ఉంది తెలుగుదేశం పార్టీ. ఇవాళ కుల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ సామాజిక వర్గాలు నూట నలభై కులాల పైన ఉన్నటువంటి బీసీ కులాలకి కులాల వారీగా ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి అండగా ఉండేదానికి మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కులాల వారీగా తీసుకొచ్చాం. అట్టడుగు ఉన్నటువంటి కులాలకి ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి అనేక రకాలుగా ఆ రోజే బీజం వేశాం. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసింది. తెలుగుదేశం హయాంలో ఆదరణ పథకం పెట్టాం. కమ్మరి, కుమ్మరి, నాయి బ్రాహ్మలు, రజకులు, వడ్రంగి అనేక సామాజిక వర్గాల కుల వృత్తులు చేసుకుని ఆధారపడే సామాజిక వర్గాలకి కోట్ల రూపాయలతో పనిముట్లు ఇచ్చి ఆ కులాలు ఆర్థికంగా
టీడీపీ పార్టీ అంటే బీసీ, బీసీ పార్టీ అంటే టీడీపీ. ఇటువంటి కార్యక్రమాల్లో ఈరోజు మన విశాఖపట్నం జిల్లాకి ఐదు పోస్టుల్లో అలా మూడు పోస్టులు మన భీమిలి ప్రజలకి అందచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో మన మూడు లక్షల ఓటర్స్ తరపు నుంచి, అలాగే ఒక లక్ష దగ్గరకు ఉండే ఇచ్చిన మెజారిటీ ఎమ్మెల్యే గారి తరపు నుంచి మన హెచ్సిఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిసిఎం పవన్ కళ్యాణ్ గారికి అండ్ మన మంత్రివర్గాలందరికీ సహకారం చేసినందుకు ధన్యవాదాలు. Thank you, thank you.
ఈ రోజున చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, మా కూటమి నేత అయినటువంటి పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, వారి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా విజయవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు మా అన్నగారైనటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారికి, విజయవాడ పార్లమెంట్ సభ్యులు పెద్దలు గౌరవనీయులు ఎంతో మా ఉన్నతికి కృషి చేస్తున్నటువంటి కేశినేని శివనాథ్ సిన్ని గారికి, గద్దె రామ్మోహన్ గారికి, సుజనా చౌదరి గారికి, జిల్లాలో ఉన్నటువంటి పెద్దలకి, జిల్లాలో ఉన్నటువంటి కూటమి నేతలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజున ఏదో చైర్మన్ అయ్యాను, గౌరవవేతనం తీసుకొని లేదనుకుంటే కారు మీద చైర్మన్ వేసుకొని తిరగడానికి కోసమే కాదు, నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతని మా గౌరవ డైరెక్టర్ సహకారం తీసుకొని ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలు కలుపుకొని మా సంఘంలో ఉన్నటువంటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి, ఆర్థికంగా బలహీనమైనటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళి వారి ఆర్థికంగా ఆదుకోవడమే నా దైవంగా భావిస్తా. నాకు ప్రతి నిమిషం కూడా ఈ సంఘం అభివృద్ధి కోసం, అలానే పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని, పార్టీ లైన్ ఇచ్చినటువంటి గీతకి లోబడి పనిచేస్తానని చెప్పేసి, అలానే నా ఒక్క జాతికే కాకుండా నా చుట్టూ ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకొని పోయి విజయవాడలో ఒక కమ్యూనిటీ నిర్మాణం చేస్తా ఉన్నాం. విశాఖపట్నంలో, శ్రీకాకుళంలో, విజయనగరంలో కూడా మరి కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని, నాగవంశ కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని చెప్పేసి నాకు ఒక ఉద్దేశం ఉంది. అలానే రేపు రాబోయే ఆదరణ త్రీలో కూడా మా వాళ్ళందరికి కూడా మరి రుణాలు, సబ్సిడీ రుణాలు కూడా ఇప్పించడానికి ముందుంటాను. అలానే మా జాతిలో ఉన్నటువంటి వారు ఎవరైతే విదేశాలకు వెళ్తారో విదేశీ విద్య ప్రభుత్వం పెడుతుంది కనుక ఆ విదేశీ విద్యకి వారికి కూడా మరి వచ్చే అవకాశాన్ని కూడా నేను వాళ్ళందరూ కూడా కల్పిస్తానని చెప్పి ఉన్నటువంటి నూట నలభై మూడు కులస్తుల వాళ్ళ గాని అలానే ఉన్నటువంటి నేను ఉన్నటువంటి పార్టీలో ఓసీలు అందరూ.